హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా చిన్న గార్డెన్ ఉంది ఇక్కడ, తోట. ఇదిగోండి ఇదంతా ఇసుకే, డాబా పైన మొత్తం ఇసుకే పోసాము.
ఇసుక.
ఇసుకలోనైతే మొన్న సమ్మర్లో వాటర్ మెలూన్లు అయితే తీసుకొచ్చాం కదా, వాటర్ మెలూన్ గింజలు ఎందుకు వేస్ట్ చేయాలనేసి నేనైతే ఇగో ఈ ఇసుకలో చల్లాను. ఇదిగోండి ఇవన్నీ చెట్లు అయితే మొలిసినాయి. ఇదిగోండి వాటర్ మెలూన్ చెట్టు అయితే సూపర్గా వచ్చింది.
నెక్స్ట్
ఇక దీని పక్కనే ఆవాల చెట్లు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఎంతమంది చూసారా ఆవాల చెట్లు? నేనైతే గింజలు చల్లాను.
ఇది చెట్లన్నీ వస్తాయి.
ఇదిగోండి పెద్దగా చెట్లు వచ్చేసినాయి, ఇది పూత వచ్చేసింది, ఇవన్నీ కాయలు వచ్చేసినాయి. ఇదిగోండి ఒక రెండు మాత్రం పండు పండినాయి, నేను చూపిస్తా గింజలు ఎలా ఉన్నాయో. ఆవాల గింజలు ఇవిగా ఉంటాయో గింజలు అయితే ఎంతసేపు ఉన్నా మెత్తబడవు, కరకరలాడుతాయి. ఉప్మాలో వేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయండి. మా గార్డెన్ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఓకేనా, బాయ్.